Welcome back to R J Farm Vlogs. Present మనం ఈరోజు వచ్చేసి రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కొత్తపేట గ్రామంలో ఉన్నాము. మనతో పాటు మధుగారు అయితే ఉన్నారు. వీళ్ళు వచ్చి మనకి ఇది బూరితో పట్టే makkala machine అయితే పర్చేజ్ చేశారు. అప్రాక్స్ రెండు సంవత్సరాలు అయితే అవుతుంది. ఇది వచ్చేసి మనకైతే కన్వేయర్ మోడల్. ముఖ్యంగా వీళ్ళు కన్వేయర్ మోడల్ తీసుకోవడానికి కారణాలు ఏంటి, అలాగే ఒక రోజుకి వచ్చేసి ఎన్ని క్వింటాల మక్కలు పడుతున్నారు, వీరికి ఆదాయం ఏ విధంగా ఉంటుంది అన్ని వీళ్ళు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
అంటే ముఖ్యంగా మనకి మక్కలు పట్టే మిషన్ మీరు అంటే ఎందుకు తీసుకున్నారు? అంటే మీ ఊళ్ళో కిరాయిలు నడపడానికి లేకపోతే ఎట్లానా?
కీరలు నడపడానికి మా ఫ్రెండ్కు అది కన్వర్టర్ లేక ఇతోటి ఉండే ఉంది.
మీ ఊర్లో ఆల్రెడీ ఉంది. ఆహా, ఓకే
అది మాకు ఫ్రెండ్ అది లేబర్లతో ప్రాబ్లం అవుతుందని ఈ కన్వర్టర్ తీసుకున్నాం.
ఓకే. అంటే ఈ కన్వేర్గా అయితే నార్మల్లీ అంటే మనం తీసుకొని మక్కల దళ పోయాలి,
ఇంత పోయాలి, ఇది మనం కింద నుంచి పోయచ్చు, పై
కింద నుంచి పోయచ్చు. డైరెక్ట్ అటు సైడ్ ఉంటే కన్వేయర్ డైరెక్ట్ మీదకి వస్తాయి.
మీదకి వస్తే అయిపోద్ది.
ఓకే,
ఇది అంటే కింద డైరెక్ట్ కింద నుంచి వస్తే అయిపోద్ది. అదేమో ఇద్దరు పైన మంది లేబర్లు ఎక్కువ పడుతున్నారని
మనకు లేబర్ అంటే ఇంతకుముందు ఈ కన్వేయర్ మోడల్ ఎక్కడ చూసిరా లేకపోతే ఫస్ట్ టైం ఇదేం
మా అది చూసాం ఆల్రెడీ.
చూసిరా?
చూసి అది బాగుందని తీసుకున్నాం. లేబర్ ఛార్జ్ తక్కువ పడుతుంది మనకు, అమౌంట్ కూడా బయట అట్లా.
ఓకే, తక్కువ పడుతుంది, కొంచెం శ్రమ తగ్గుతుంది అని తీసుకున్నారు. ఈ కంపెనీ వచ్చేసి మనకైతే ల్యాండ్ క్లాస్ కంపెనీనా?
land class
అంటే ఈ ల్యాండ్ క్లాస్ కంపెనీ అని తీసుకోవడానికి కారణాలు ఏంటి అసలు ఏంది?
ఇది కొంచెం వైబ్రేషన్ లేదు. మా మాకు ఆల్రెడీ మా ఫ్రెండ్కి చూసాం దగ్గర ఉండి అది నచ్చింది, అందుకోసం ఆ రకంగా తీసుకున్నాం.
ఆహా, ఈ ల్యాండ్ క్లాస్ కంపెనీ అంటే కొంచెం వైబ్రేషన్ లేదు, వేరే ఫ్రెండ్ దగ్గర ఉంది కాబట్టి చూసి తీసుకున్నారు.
వైబ్రేషన్ లేకుండా తీసుకున్నాం.
అప్రాక్స్ అంటే మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుందండి? ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్నారు మీరు, మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది అసలు?
బాగుంది. ఇంతవరకు అయితే నేను ఏం రిపేర్ పెట్టలే, లేదు పెట్టలేదు.
రిపేర్ పెట్టలే. ఆహా, ఓకే. అంటే నార్మల్గా ఇప్పుడు ఒక మీరు ఒక క్వింటాల్ మక్కలు పడితే ఎన్ని రూపాయలు తీసుకుంటారా? ఎన్ని
ఇక లాంగ్ అంటే ఇప్పుడు ప్రజెంట్ లోకల్ అయితే ఎనభై రూపాయలు, బయటకు పోతే వంద. ఇక ఇంకా లాంగ్ పోతే ఇక మనకు తెలియని కస్టమర్లు అయితే గంట లెక్కనే
గంటల లెక్క. ఇప్పుడు నార్మల్గా అంటే ఇప్పుడు మరి అంటే ఎనభై రూపాయలు అంటే అంటే లేబర్స్ మీదే ఉంటాయా లేకపోతే కస్టమర్స్ కస్టమర్సే ఉంటాయి లేబరు?
కస్టమర్తో ఉంటుంది.
ఎంతమంది అవసరం అవుతారో అవసరం అప్రాక్స్?
ఇంకా ఆరు ఏడు
ఆరుగురు ఏడుగురు అవసరం లేబర్స్. మీరు ఒక రోజుకి వచ్చేసి అంటే మనకు అప్రాక్స్ ఎన్ని క్వింటాల మక్కలు పడతారా అన్న?
దాదాపు మేము చెప్పే కష్టం ఉన్న ఫీల్డ్ బట్టి
అంటే మీరు చేసి ఇన్ని రోజులు ఇప్పుడు పట్టినాయి ఎన్నో ఎంత పట్టారు? అప్పుడు ఒక రోజుకు వంద క్వింటలు పట్టచ్చు పట్టచ్చు కానీ అప్రాక్స్ ఒక రోజుకు వంద క్వింటలు పట్టచ్చు.
దగ్గర దగ్గర వంద వంద క్వింటాల దాకా పట్టచ్చు ఈజీ, ఎక్కువ పట్టచ్చు ఇంకా మనం అప్రాక్స్గా.
అంటే మీకు సీజన్ అంటే ఇక్కడ చుట్టుపక్కల మొక్కలు బాగానే ఉన్నాయా? పట్
ఉన్నాయి, ఒక టూ వీలర్స్లో బగ్గు ఉన్నాయి.
టూ విలేజ్లో ఉన్నాయి. ఓన్లీ అంటే రబీ సీజన్ అప్పుడు మాకు అంటే వానాకాలంలో పెడతారా లేకపోతే ఎండాకాలంలో ఎక్కువ?
వానాకాలం ఎండాకాలం, వానాకాలం తక్కువ, ఎండాకాలం అంటే ఎక్కువ ఉంటుంది.
కొంచెం ఎక్కువ ఉంటాయి. ఓకే, ఇప్పుడు నార్మల్గా ఎండాకాలం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం అందుకే ఇప్పుడు మనకి కన్వేయర్ శ్రమ తగ్గుతుంది తీసుకున్నారు ఇది.
తీసుకున్నాం.
ఓకే, అంటే ఇంతకుముందు ఫ్రెండ్ది అంటే ఎట్లుంది అంటే కంపారిజన్ చేస్తే ఆయన ఎన్ని పడుతుంది గంటకు?
ఆయన కన్నా మాదే ఎక్కువ ఉంది.
అంటే ఎక్కువ
ఆయనది ఇట్లా తక్కువనే, ఒక ఇరవై క్వింటల్ మనదే ఎక్కువ ఉంది ఫస్ట్ ఉంది, ఎక్కువ ఎక్కువ పడుతుంది గంటకు
ఇరవై గంటలు ఎక్కువ పడుతుంది మీది ఒక గంటకు చూసుకుంటే అప్రాక్స్. ఒక రోజుకి వచ్చి మీరు అప్రాక్స్ వంద గంటలు పట్టచ్చు అన్నట్టు.
పట్టచ్చు.
ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మీరు ఇది అన్నారు కానీ ఒక రోజుకు వంద గంటలు పట్టచ్చు అప్రాక్స్ అని చెప్పారు కదా, మనకి ఇప్పుడు డీజిల్ ఎంత అవుతుంది అన్న అప్రాక్స్ ఒక గంటకు వచ్చి డీజిల్ ఎంత అవుతుంది?
మూడు నుంచి నాలుగు లీటర్లు అవుతుంది.
మూడు నుంచి నాలుగు లీటర్లు అవుతుంది. అంటే అప్రాక్స్ మీరు వంద క్వింటలు పడుతున్నా లేకపోతే గంటకా?
ఇది గంట లోపలనే, ఇది రెండు గంటలు నార్మల్గా వంద గంటలు, వంద క్వింటలు కొట్టాలంటే పట్టేస్తుంది.
రెండు గంటలు వంద క్వింటలు రెండు గంటలు పడుతుందా? రెండు గంటలు పట్టేస్తుంది కాబట్టి మనకి
నలభై నలభై లేబర్లు ఇక కొంచెం ఫాస్ట్ ఉంటే ఫాస్ట్ అయిపోద్ది, ఇక లేబర్లతో ఉంటుంది.
లేబర్తో ఉంటుంది అన్నట్టు. ఈ మిషన్ మనకి అంత క్వాలిటీ కానీ ఏదైనా స్టీల్ కానీ మీరు ఇప్పుడు ఎట్లుందన్న?
సూపర్ ఉందన్న, బాగుంది.
స్టీల్ బాగానే ఉందా? అంటే ఇప్పుడు ఒకసారి మనకైతే ఆహా ఇప్పుడు మనకి ఎట్లా ఒకసారి ఎట్లా నడుస్తుంది చెప్పండి.
ఏవి మంచి ఏవి ఉంది.
ఇక్కడ ఫస్ట్ మనకి ట్రాలీ గల పెట్టుకుంటాం,
కొంచెం ఇచ్చు చేంజ్ చేసుకోవాలి.
ఇచ్చి చేంజ్ చేసుకోవాలి.
ఇక డైరెక్ట్ ఉండగానే మనం స్టార్ట్ చేసుడు ఇక
ఇచ్చి పెట్టుకుంటే ఎట్టు మనకి ఇక్కడ నుంచి తిరుగుతా, ఇక్కడ నుంచి తిరుగుతా మనం పోసర్ అటు సైడ్ పోతుందా?
ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ లాస్ట్ బెల్ట్ సిస్టమ్ ఇది.
బెల్ట్ సిస్టమ్ మనం అటు సైడ్ నుంచి పోతే మీదికి వచ్చి మళ్ళీ ఇటు నుంచి
దిల్లా పడిపోతుంది, ఇది లేకలేమో వేస్టేజ్ పోతుంది, దానిలోకి మన బూరు పోతుంది.
వేస్టేజ్ బూ గిన్నెలకెళ్ళి బూర వస్తుంది మనకు, మక్కలు అటు పడతాయి వెనక పడతాయి.
లేదు కానీ మన అది ఉంది, ట్రాక్టర్లో పోసుకోవచ్చు, ట్రాలీ పోసుకోవచ్చు, డబుల్ డోర్లో పోసుకోవచ్చు,
ఆహా, ట్రాక్టర్ డైరెక్ట్ ఆటోమేటిక్గా ట్రాక్టర్లో ట్రాలీ పోసుకోవచ్చా? ఆహా ఓకే, అట్లే ఉంది. ఆహా ఓకే, మనకు అంత హైట్ ఉంది కాబట్టి మనం ట్రాలీ అంటే ట్రాలీ డైరెక్ట్ మిల్లుకి కొట్టచ్చు అన్నట్టు.
మిల్లు కొట్టుకోవచ్చు,
డైరెక్ట్ మనకి ఎండ మక్కలు అయితే డైరెక్ట్ తీసుకోవచ్చు అన్నట్టు. ఓకే, కన్వేయర్ అంటే ఇదా? అంటే మనకి ఇలా లేబర్ తక్కువ అవుతారు, మళ్ళీ పోసే లేబర్ కూడా తక్కువ, రెండు రకాలు ఉపయోగించుకోవచ్చు అన్నట్టు.
లేబర్ తక్కువ అవుతుంది అట్లా. వేరే అయితే లే పోషానికి ఇబ్బంది, కింద నుంచి మన మీద పోయాలి.
మళ్ళీ మీరు ఎత్తుకోవాలి, రెండు రకాల బాగా అవసరం మళ్ళీ.
రెండు రకాల లేబర్లు
అంటే మనకు చాలా అంటే చాలా సమయం తగ్గుతుంది.
తగ్గిపోతుంది.
అంటే ఇప్పుడు అంటే మీరు మెయింటెనెన్స్ ఇంకేమేమి చేసారు అంటే ఓన్లీ గ్రీస్ కొట్టుకోవడమా?
గ్రీస్ కోటింగ్ అది
ఓకే, ఓన్లీ గ్రీస్ కొట్టుకోండి. ఇప్పుడు మీరు కొని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది కదా, అంటే అప్రాక్స్ మీరు అంటే ఎన్ని వందల క్వింటలు పట్టుంటారు అన్న అప్రాక్స్?
రెండు సంవత్సరాలు అవుతుంది. దగ్గర దగ్గర రెండు మూడు వేలు దాకా పట్టినాం.
రెండు మూడు వేల దాకా పెట్టారు. అంటే దీని అంటే మొత్తం బాగా చేరిందా?
తేరింది,
తేరింది కదా. అంటే మీరు తీసుకున్నందుకైతే అంటే బాగానే నడుస్తుంది.
బాగుంది
నా ఎక్కువ అంటే సీజన్లో ఓన్లీ సీజన్ నడుపుకుని ఎక్కువ పని ఏమి ఉండదు, ఓన్లీ సీజన్లో ఒక ఒక నెల రెండు నెలలు మంచిగా నడుపుకున్న
సీజన్. ఇక సీజన్లోనే ఇక రెండు నెలలు సీజన్ మంచిగా నడుతుంది, ఇక మళ్ళీ మూడు నెలలు వడ్డీ ఉంటుంది, పక్కకు ఉంటుంది.
పక్కకు ఉంటుంది. ఇక మీరు మీకు కూడా పొలం పనులు అటు ఇటు చేసుకోవచ్చు.
ఇక అవి ఉంటాయి కాబట్టి అప్పుడు కూడా మనం కూడా పట్టించుకోము.
ఇది మనకైతే land class company ఎక్కడ తీసుకున్నారు ఈ మిషన్ వచ్చేసి?
కోరుట్ల మెట్టిపల్లి
మెట్పల్లి తీసుకున్నారు. షాప్ ఏంటిది?
శంకర్ ఎంటర్ప్రైజెస్.
శంకర్ అండ్ Price తీసుకున్నారు మీరు. అంటే ఇప్పుడు మనకి ఇట్లాంటి మిషన్లు మనకైతే ఇంకా చాలా వరకు దొరుకుతున్నాయి కదా, మరి అట్లా అంటారా నేను అది.
అయితే ఇది మేము ఆల్రెడీ మా ఫ్రెండ్ తీసుకున్నాడు, ఆ ఉద్దేశంతో మనం మళ్ళీ నేను కూడా పోయి నడిపిన, చూసిన ఒక టూ డేస్ అక్కనే ఉన్నా మా రిలేషన్ది, అది బాగుందని అట్లా తీసుకున్నా.
ఓకే. ఆహా, ఓకే.
వేరే కాడికి పోతే కొంచెం అది వైబ్రేషన్ ఉండి ఇవి చిన్న చిన్న పార్ట్లు ఊసిపోవడు పెట్టినాయి.
వైబ్రేషన్ ఉండేవి.
దీనికి వైబ్రేషన్ ఏం లేదు, బాగుంది.
ఇప్పుడు మనకి టైర్లు కూడా కొంచెం హెవీ అనిపిస్తున్నాయి, టైర్లు ఇంత పెద్దగా అనిపిస్తున్నాయి టైర్లు కొంచెం మనకు నార్మల్ మిషన్లకు.
అయితే ఇది కన్వర్టర్ ఉంది కదా, బోర్లో పడకుండా ఉండడానికి కొంచెం హెవీ ఇచ్చారు.
ఓకే, కొంచెం హెవీ ఇచ్చారు టైర్లు మనకి, ఎందుకంటే వెడల్పు కూడా కొంచెం మనకు వెడల్పు ఎక్కువ ఉంది.
అది ఇది మంచిగా, అది చిన్న టైర్లు ఏమో యాక్షన్ అవుతున్నాయి, ఇవి యాక్షన్ చేయకుండా వెళ్ళిపోతున్నాయి.
అవునవును. ఓకే, అంటే ఇది మనకు వెయిట్ కోసం వేసుకున్నారా అన్నది?
అవునవును, అయితే కన్వర్టర్ అటు వెయిట్ ఉంది, ఇటు వెయిట్ లేక వేసుకున్నాం.
అంటే ఎందుకు? ఆహా, వెయిట్ తక్కువ ఉంది కాబట్టి వేసుకున్నారు. చిన్న ఒక మిస్టేక్ పాయింట్ ఇది. అంటే ఎట్లా అంటే మన కంపెనీ కూడా వీళ్ళకి తెలవాలి ఇది, ఎందుకంటే మనకు అటు అటు సైడ్ ఎక్కువ వెయిట్ ఇచ్చారు.
అటు అటు సైడ్ వెయిట్ ఉంది కాబట్టి స్టార్టింగ్ అది తీసుకొచ్చిన రోజే పడిపోవు, ఆ ఉద్దేశంతో వెయిట్ బిల్ల పెట్టేసినాం, వేసుకున్నాం.
ఆహా, ఓకే, అటు అడిపోవు. మీరు స్పెషల్లీ మీరు వేసుకున్నారు అన్నట్టు. ఇవి మీ పాతే అన్నట్టు, ఇవి కొనుకొచ్చిరా?
మా పాతవి వేరే వేరే కాడ కొనుకొచ్చినాం. ఇక
ఆహా, ఓకే, వేరే కాడ కొనుకొచ్చి ఇట్లా వెయిట్ వేసుకున్నారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు అంటే మనకి ఇది, ఇది ఇక్కడ రెండు ఉన్నాయన్న, ఇవి ఏంటి రెండు?
దిల్ల రస్ట్ పోతే దల్ల రస్ట్ పోతుంది. మనం మక్కలు పట్టేటప్పుడు ఏమవుతుంది అంటే మనం బూరు లేని మక్కలు ఉంటాయి కదా, అది ఇది కొత్త మేము చేపించుకున్నాం,
ఓకే, ఇది మీరు చేయించుకున్నారా?
చేపించుకున్నాం ఇది తీసేస్తుడే.
ఎందుకు?
అయితే మన బూరు లేకుండా పడితే చూసినా ఆ బూర్లతోటి వెళ్ళిపోతుంది అన్నమాట, పీసులతో డైరెక్ట్ వెళ్ళిపోతున్నాయి.
ఆహా, ఓకే.
అది దీనికి తాకి మళ్ళీ జాల పడతాయి మక్కలు అనేది.
ఓకే ఓకే
ఇంకా అది పీసులు బయటకు పోతే మక్కలు కిందికి వస్తాయి మళ్ళీ.
ఓకే ఓకే.
ఇది లేకపోతే డైరెక్ట్ బూరు లేని పడుతుంది కదా, అవి మొత్తం బయట పడుతున్నాయి.
మక్కలు బయట పోతుంది.
ఇది పని చేయనా,
చేయరు ఒకసారి. ఇట్లా డైరెక్ట్ మీరు ఇది ఇది మా బూరుతో పట్టినప్పుడు ఇది ఉంచుకుంటారు, అట్టిగా బూరుతోను ఆ బోర్లు బోర్లేని పడతారు.
బూరు బూరు లేని పడతా పెడతా, బూరు ఉన్నప్పుడు అది అవసరం లేదు.
అదే కదా. ఓకే, ఇది మనకు స్టాండ్, ఇది స్టాండ్, ఇది ఎక్కడానికి ఎక్కడానికి స్టాండ్ మొత్తం టోటల్ సెటప్ ఇది.
ఎక్కడానికి స్టాండ్.
అప్రాక్స్ మీరు ఏదో ఒక రెండు వేల నుంచి మూడు వేల క్వింటల్ పట్టారు అంటారు.
అవును,
ఆరు వేల అంటే ఇప్పుడు మనకి అంటే హార్వెస్టర్స్ కూడా ఉన్నాయి కానీ అంటే వాటితోనే ఎక్కువ పట్టించుకోలే.
అది మొత్తం కింద పోతున్నాయి, ప్రాబ్లం అవుతుందని చేసి ఇవి అది అవుతుంది తెచ్చుకుంటున్నారు,
ఇవి తెచ్చుకుంటారు. అంటే ఇప్పుడు మనకైతే లేబర్ దొరుకుతురా మరి తెప్పించుకుంటారు దొరుకుతురా?
తెచ్చు దొరుకుతున్నారు.
అప్రాక్స్ ఒక రైతుకి ఎంత ఖర్చు వస్తుందా
అంత మనం ఎస్టిమేషన్ చేయలే.
అట్లా అంటే అప్రాక్స్ మనకు ఒక ఎకరానికి ఎంత ఖర్చు రావచ్చు? ఇప్పుడు ముప్పై ఒక ఎకరానికి రెండు వేలు వస్తుంది.
వేలు రెండు వేలు వస్తాయి,
మన బయట మనకైతే హార్వెస్టర్స్ ఎంత తీసుకుంటారు ఒక ఎకరానికి?
ఇరవై వందలు మూడు వేలు.
ఇరవై వందలు మూడు వేలు తీసుకుంటారు హార్వెస్టర్స్కి.
అవును,
కానీ దానికైతే ఎలాంటి లేబర్ అవసరం లేదు, దీనికి లేబర్ అవసరం కొంచెం, ఎందుకంటే ఇప్పుడు మనం పట్టేటప్పుడు కొంచెం లేబర్ అవసరం.
అవసరం అంతే అవసరం. అదే లేబర్, దీనికి లేబర్ అవసరం కానీ ఇది నీట్గా వస్తాయి, ఇత్తులు పడి పలగకుండా ఉంటాయి, అవి ఇత్తులు పలుకుతాయి.
ఓకే,
ప్లస్ మళ్ళా అది కొంచెం రిస్క్ పోసేటప్పుడు అది గుంజుకుంటానికి అయినా ఇబ్బంది పడుతుంది.
ఓకే. కింద అడ్డం పడ్డా కానీ మనకైతే మక్కలు కింద పోసే తీయలేరు.
అట్లా తీయలేము కదా,
అంటే ఇవి మనం ఏరు కుప్ప పోసినాక డైరెక్ట్ కుప్ప కుప్ప నుంచి మనం టోటల్గా పట్టుకోవచ్చు అన్నట్టు.
పట్టుకోవచ్చు
ఓకే. అప్రాక్స్ ఒక ఎకరానికి రెండు వేల రూపాయలు ఖర్చు వస్తుంది అంటారు.
అంతే.
ఇలా మనకైతే డీజిల్ ఎంత పోతుంది అప్రాక్స్ మీరు అన్నారు ఇప్పుడు మీకు రెండు వేల రూపాయలు వచ్చినాక ఎకరం పడితే అప్రాక్స్ మీకు రెండు ఐదు వందలు అప్రాక్స్ ఐదు వందల డీజిల్ పోతుంది.
ఐదు వందల డీజిల్ పోతుంది, ఐదు వందల డీజిల్.
ఒక మీకు పదిహేను వందలు మిగిలే ఛాన్సెస్ ఉంటాయి. మనకైతే మధు గారు చెప్తున్న ప్రకారం వచ్చేసి మనకైతే అప్రాక్స్ ఇది వచ్చేసి మనకైతే కొని ఒక రెండు సంవత్సరాలు అయితే అవుతుందని చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకైతే కన్వేయర్ మోడల్. మనకైతే వీరు ఊర్లో వచ్చేసి మనకైతే నాన్ కన్వేయర్ మోడల్ కూడా ఉంది. దానికి వచ్చేసి ఎట్లా అంటే కొంచెం కొంచెం ఎక్కువ లేబర్స్ అవసరం అవుతారు. చూసుకోవచ్చు, మనకు అక్కడ ట్రాలీ పెట్టినా కానీ డైరెక్ట్ మక్కలు అయితే అందులో పడతాయి అన్నట్టు. అక్కడ నుంచి మనకైతే కన్వేయర్ అయితే ఉంటుంది కాబట్టి మనం అయితే బోరు ఉన్న మక్కలు డైరెక్ట్ తీసుకుని వేస్తే మీదకైతే మనకైతే పోసి మనకైతే మక్కలు అయితే అందులో పోస్తాయి అన్నట్టు. అప్రాక్స్ వీరు వచ్చేసి మనకైతే ఒక సీజన్లో మనకైతే రెండు వేల నుంచి మూడు వేల క్వింటాల మక్కలు అయితే పట్టామని చెప్పారు అన్నట్టు. మనకైతే అటు సైడ్ కన్వేయర్ ఉంది కాబట్టి కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి ఇది వచ్చేసి మనకైతే వెయిట్ బిల్ అయితే వేసుకున్నారు. ఇది ఒక మేజర్ మైనస్ పాయింట్ అయితే అని చెప్పొచ్చు. ఓవరాల్గా మనకైతే మిషన్ బాగుంది. మనకి ఇంతవరకు ఎలాంటి మెయింటెనెన్స్ అయితే నేనైతే రూపాయి ఖర్చు కూడా పెట్టలేదని చెప్తున్నారు. ఈ మిషన్ వచ్చేసి మనకైతే శంకర్ ఎంటర్ప్రైజెస్ మెట్పల్లిలో వీలైతే ఖరీదు చేశారు. మీకు కూడా ఇలాంటి మిషన్స్ కావాలంటే నేను పైన నెంబర్ ఇస్తాను, మనం కాంటాక్ట్ అయితే వాళ్ళైతే మరింత సమాచారం అందిస్తారు. ఇలాంటి మంచి టెక్నాలజీ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో అవ్వండి.